Iconic star Allu Arjun range కూడా ఇప్పుడు దేశాలు దాటుతోంది. పుష్ప తర్వాత మారిన లెక్కని బన్నీ ఇప్పుడు మరో రేంజ్ కి తీసుకువెళ్లటంలో సక్సెస్ అవుతున్నాడు.
బలమైన బ్యాక్గ్రౌండ్ ఉన్నప్పటికీ కూడా తన టాలెంట్తో, హార్డ్ వర్క్తోనే allu arjun ఈ స్థాయికి వచ్చాడు అనడంలో ఎలాంటి సందేహం లేదు. వీలైనంత వరకు డిఫరెంట్ కథలను సెలెక్ట్ చేసుకుంటూ తన మార్కెట్ పరిధిని పెంచుకుంటూ allu arjun పుష్ప సినిమాతో అంతకు మించి అనేలా సక్సెస్ అందుకున్నాడు. కేవలం తెలుగులోనే కాకుండా ఈ సినిమాకు బాలీవుడ్లో కూడా మంచి రెస్పాన్స్ దక్కింది. ఇక విదేశాల్లో కూడా పలు ఫిలిం ఫెస్టివల్స్లలో పుష్ప ప్రస్తావన రావటం విశేషం. ఇక ఇప్పుడు అల్లు అర్జున్కు ఇండియా సినిమా గొప్పతనాన్ని చాటి చెప్పే మరో అవకాశం దక్కింది. జర్మనీలోని బెర్లిన్లో జరిగే ప్రతిష్టాత్మక ఫిలిం ఫెస్టివల్లో భారతీయ సినిమా గొప్పతనాన్ని సూచించడానికి allu arjun బయలుదేరాడు. అందుకు సంబంధించిన విజువల్స్ కూడా ఇటీవల సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. allu arjun ఈ ప్రతిష్టాత్మక ఫిలిం ఫెస్టివల్లో పాల్గొనడం చాలా మంచి విషయం అని చెప్పాలి. ముఖ్యంగా అందులోనూ టాలీవుడ్ నుంచి వెళ్తున్న ఏకైక హీరో కావటం తెలుగు వారికి కూడా గర్వించదగిన విషయం అని చెప్పవచ్చు. allu arjun స్థాయి ఏ లెవెల్లో పెరిగిపోతుందో మరోసారి అర్థమవుతోంది. ఇక పుష్ప సెకండ్ పార్ట్ కోసం మరింత ఎక్కువ స్థాయిలో కష్టపడుతున్న allu arjun ఎలాగైనా సినిమాతో బాక్సాఫీస్ వద్ద వెయ్యి కోట్ల మార్కెట్ కూడా రాబట్టాలి అని ఒక టార్గెట్ అయితే ఫిక్స్ చేసుకున్నారు. పుష్ప టూ ఆగస్టు పదిహేనున ప్రపంచవ్యాప్తంగా విడుదల చేయబోతున్న విషయం తెలిసిందే. అయితే సినిమా ఆ సమయానికి రాకపోవచ్చు అని కూడా చాలా రకాల వార్తలు వచ్చాయి. కానీ అందులో నిజం లేదు అని ఇటీవల నిర్మాణం సంస్థ వారు క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేసింది. ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ డేట్ మిస్ చేసుకోకూడదు అని కూడా చిత్ర యూనిట్ బలంగా ఫిక్స్ అయ్యింది. ఇక దర్శకుడు సుకుమార్ కూడా అందుకు తగ్గట్టుగా ప్రణాళికలతో షూటింగ్లో పూర్తి చేస్తూ ఉన్నాడు. ఇప్పటికే సగానికి పైగా సినిమా షూటింగ్ పూర్తయింది. ఇక జూన్ చివరి నాటికి సినిమాకు సంబంధించిన షూటింగ్ పనులను పూర్తి చేయాలని అనుకుంటున్నారు. అలాగే పుష్ప టూ సినిమాను పాన్ ఇండియా రేంజ్లోనే కాకుండా వివిధ దేశాల్లో కూడా భారీ స్థాయిలో విడుదల చేయాలని ప్రయత్నాలు చేస్తున్నారు.